Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎక్స్ అవనివ్వండి, లేకుంటే పార్ట్నర్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు అనమాట. ఏ relationship లో ఉన్న వాళ్ళైనా కూడా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఈ మీ మీ విషయంలో చేసిన తప్పులకి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా? తను తప్పు చేశాను అన్న ఫీలింగ్ అనేది తనకు ఉందా? పశ్చాత్తాపం అయితే ఉందా లేదా? లేకుంటే తన ఈగో అండ్ యాటిట్యూడే అలానే కంటిన్యూ అవుతుందా? నేనే కరెక్టు, నేను చేసేదే కరెక్ట్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక తప్పకుండా ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ partner names, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాము. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళు చేసిన తప్పులకి రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారా? లేదా ఈగో అండ్ యాటిట్యూడ్తోనే ఇప్పుడు కూడా ప్రజెంట్ ఉన్నారా? మీ విషయంలో ఎలాంటి చేంజ్ అనేది వాళ్ళ వాళ్ళ మనసులో ఉంది ఇప్పుడు చూద్దాం. Knight of Pentacles, Five of Wands, Chariot, Ten of Pentacles, Knight of Swords, Three of Swords, Two of Cups, Queen of Swords, Eight of Pentacles, Page of Cups, Ten of Wands. So మీ పార్ట్నర్కి మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అంటే ప్రజెంట్ అయితే రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వట్లేదు అనమాట. కానీ అలా అని చెప్పి మిమ్మల్ని తలుచుకోకుండా మీ మీ గురించి ఆలోచించకుండా ఉంటున్నారా అంటే మీ మెమరీస్, మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రతి ఒక్క మెమరీ కానివ్వండి, మూమెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తన లైఫ్లో తనకి ఎప్పుడూ గుర్తు వస్తూనే ఉంటాయి. బట్ తను ఏంటంటే ఎప్పుడు కూడా దాన్ని అంత సీరియస్గా తీసుకోరనమాట. ఒక మెమరీ గుర్తొచ్చిందంటే అదొక జ్ఞాపకంలాగే తీసుకుంటారు తప్ప ఆ దాంట్లో నుంచి ఆలోచించుకుని టైం వేస్ట్ చేసుకునే పర్సన్ అయితే కాదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మనీ మనీ ఎర్నింగ్లో బిజీగా ఉండే పర్సన్ అనమాట. మేబీ వాళ్ళకి ఉన్న జాబ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, లేకుంటే వాళ్ళకున్న ఆపర్చునిటీస్ కోసం కానివ్వండి, కొంతమంది స్టడీస్ చేసుకు చదువుకుంటూ ఉండుండొచ్చు, లేకపోతే ఏదైనా గోల్ సెట్ చేసుకోవాలని అనుకో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసే పర్సనే తప్ప ఇలాంటి ఎమోషన్స్ గురించి ఆలోచిస్తారు. కానీ అంత ఎక్కువగా ఆలోచించి మీకు మీరు ఎలా అయితే ఎక్కువగా ఆలోచించేసుకుని బాధపడుతూ ఉంటారో అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదనమాట మీ పార్ట్నరు. సో వాళ్ళు ఏంటంటే టేక్ it easy లాగా తీసుకుంటారు ఎప్పుడూ కూడా. అంటే ఇప్పుడు ఒక ఫర్ సపోజ్ మీ ఇద్దరి మధ్య ఏదైనా కన్వర్జేషన్ జరిగింది, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, లేకుంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ కానివ్వండి, ప్రజెంట్ తను లో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న అలాంటి సిచ్యువేషన్స్ తనకి మొబైల్స్ ద్వారా కానివ్వండి, లేకుంటే బయట ఎవరైనా పేరు వెళ్తుంటే మీకులా కనిపించడం కానివ్వండి, ఇలా ఏమైనా జరిగినా కూడా అదొక మెమరీ లాగా, ఒక జ్ఞాపకంలాగే తీసుకుంటారు తప్ప మిమ్మ మీకు దూరంగా ఉన్నానే అని చెప్పి బాధపడిపోతూ మీ గురించి ఆలోచించుకుంటూ ఆలోచనలో నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ ఎప్పుడూ ఉండరు. సో అదొక మెమరీలా తీసుకున్నారు. సో ఒకప్పుడు మనం ఇలా ఉన్నాం కదా అన్న విధంగా ఆలోచిస్తారు, దాన్ని let go చేసేస్తారు అనమాట. అంతే తప్ప అక్కడే స్ట్రక్ అయిపోయి అక్కడే లైఫ్ అనేది ముందుకు వెళ్లకుండా పెయిన్ అనుభవిస్తూ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నారో అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. మేము మీ పార్ట్నర్ చాలా రోజుల నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, బ్రేకప్ అయిపోయి ఉండొచ్చు, అయినా కూడా మీరు ఎక్కడైతే మీ పార్ట్నర్ వదిలేసి వెళ్ళిపోయారో అక్కడే ఉండిపోయారు. కానీ మీ పార్ట్నర్ ఎట్లాంటి పర్సన్ కాదు. వాళ్ళు ఏంటంటే Let go చేసే పర్సన్ అనమాట. ఏదైనా కూడా ఈజీగా ఉందా ఉంటుంది, లేదా పోతే పోనీ అనుకునే పర్సన్ అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. తన మెమరీస్ గుర్తు రావట్లేదనే కాదు, మెమరీస్ గుర్తొస్తున్నా కానీ దాని నుండి ఈజీగా let go చేసే పర్సన్ అనమాట. ప్రెజెంట్ తన ఏవైతే వర్క్ కానివ్వండి, తను చేసే జాబ్ కానివ్వండి, లేకుంటే తన గోల్ సెట్ చేసుకునే పనిలో బిజీగా ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ప్రెజెంట్ మీ గురించి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అంటే అలా ఫీల్ అయ్యే పర్సన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే ఆవేశం ఎక్కువ ఉండే పర్సన్ అనమాట. తను మీ సైడ్ నుంచే ఎప్పుడు కూడా రావాలని కోరుకునే పర్సన్. తను తక్కువ చేసుకుని మీ దగ్గర ఎక్కువగా చూపి మిమ్మల్ని ఎక్కువగా చూసే పర్సన్ అయితే కాదు. తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, డౌన్లో ఉన్నా కూడా, జీరోకి పడిపోయినా కూడా I am the great అనుకునే పర్సనే తప్ప, ఎందుకంటే తనకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అలాంటిది అనమాట. మేబీ కొంతమందికి ఈగో అండ్ యాటిట్యూడ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మారుతూ ఉంటాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేంజ్ అవుతూ ఉంటారు. మేబీ నా ఈగో అండ్ నా యాటిట్యూడ్ వల్లనే ఈరోజు ఇలాంటి స్టేజ్లో ఉన్నానేమో రియలైజ్ అవుతారు. కానీ మీ పర్సన్ అలాంటి పర్సన్ అయితే కాదనమాట. ఎప్పుడు కూడా నేను గ్రేట్, నేను మాత్రమే గ్రేట్, నా వల్లే అవుతుందని అన్న విధంగా ఈగో అండ్ యాటిట్యూడ్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే పర్సన్ అనమాట. ఆవేశం ఎక్కువ ఉన్న పర్సన్. అలా అని చెప్పి ఆలోచన లేదనే కాదు, ఆలోచన అంతకు మించి ఉన్న పర్సన్ అనమాట. ఆవేశం ఎంతైతే ఉందో ఆలోచన కూడా అంతకన్నా ఎక్కువ, తెలివితేటలు కూడా ఎక్కువ ఉన్న పర్సన్. సో తన తెలివిని తన తెలివిని ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ మాత్రమే యూజ్ చేసే పర్సన్ అన్నమాట. సో ఎక్కువగా అన్నిటినీ కూడా మనీ మైండెడ్గానే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ తీసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే మనీ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్న ఫీలింగ్ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. లగ్జరీ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తారు ఎక్కువగా. సో ఈజీ మనీకి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. అండ్ ప్రాఫిట్స్ ఎక్కువగా రావాలి, అది బిజినెస్లో అవనివ్వండి, లేకుండా జాబ్ చేసుకుంటున్నా కాదే కానివ్వండి, వన్ రూపీకి టెన్ రూపీస్ ప్రాఫిట్ రావాలి, ఈరోజే నేను పైకి ఎదిగిపోవాలి అనుకునే పర్సన్ అన్నమాట. సో ఫ్యామిలీకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. కానీ తను చెప్పే మాటల్లో మేబీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అది అమ్మాయిలు అవనివ్వండి అబ్బాయిలు అవనివ్వండి, వాళ్ళు చెప్పే మాటల్లో ఒకటి ఉంటుంది, కానీ చేసే పనుల్లో ఇంకొకటి ఉంటుంది అనమాట. మేబీ మీ పార్ట్నర్ మీరు చెప్పే మాటల్లో అంతా మీ గురించి ఉండి ఉండొచ్చు, కానీ చేసే పనుల్లో మాత్రం ఎక్కడా కూడా మీరు ఉండరు అనమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడూ కూడా ఫ్యామిలీకే ఇస్తారు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కే ఇస్తారు అండ్ తనకి ఇస్తారు. ఫస్ట్ సెల్ఫ్ లవ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట మీ పార్ట్నర్కి. సెల్ఫ్ లవ్, సెల్ఫిష్గా ఉండే పర్సన్, ఎక్కువగా ఉండే పర్సన్ మీ పార్ట్నర్. సో ఫ్యామిలీ ప్రిఫరెన్స్ ఎంత ఇస్తారో తనని తాను సెల్ఫ్గా లవ్ చేసుకుంటారు అనమాట. ఎక్కువగా నేను గొప్ప అన్న విధంగా ప్రౌడ్గా ఫీల్ అయ్యే పర్సన్ అనమాట. సో అది చెడేం కాదు, కాకపోతే దాంట్లో మీ పార్ట్నర్ నుండి మీరు తెలుసుకోవాల్సిన ఏమైనా మంచి ఏదైనా ఉందంటే ఇదే అనమాట, సెల్ఫ్ లవ్ అనమాట. మీరు అది చేసుకోరు. మీరు ఎప్పుడు కూడా ఆపోజిట్ పర్సన్ ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నర్ని సెల్ఫ్ లవ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద మీకన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్, వాళ్ళు అంత గ్రేట్ పర్సన్స్ కాకపోవచ్చు, వాళ్ళంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు మీకు, కానీ వాళ్ళనే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మరి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంటే సెల్ఫ్ లవ్ అనేది మీరు వదిలేశారు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక మీ గురించి ఆలోచించడం అనేసి మీ పార్ట్నర్ మాయలోనే, మీ పార్ట్నర్ ఆలోచనలోనే ఉంటున్నారు కాబట్టి అది అనేది మీ పార్ట్నర్ నుంచి మీరు తెలుసుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే, గుడ్ విషయం ఏదైనా ఉందంటే సెల్ఫ్ లవ్ అనేది నేర్చుకోండి. ఎంతో కొంత సెల్ఫిష్గా కూడా ఉండడం నేర్చుకోండి. సెల్ఫిష్గా అన్ని విషయాల్లో సెల్ఫిష్గా ఉండమని కాదు, కానీ కొన్ని విషయాల్లో అయితే సెల్ఫిష్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో అది అనేది మీరు తెలుసుకోవాలి. మీ పార్ట్నర్ అయితే మనీ పరంగా ఈజీ మనీ రావడాలి, ఏదో ఒక రకంగా ఫైనాన్షియల్గా సెట్ అయిపోవాలి లైఫ్ అనేది ఆలోచిస్తున్నారు. అండ్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అంటే మీ విషయంలో ప్రజెంట్ అయితే ఎలాంటి రిగ్రెట్ లేదనమాట. ఏంటంటే ఇంకా చెప్పాలంటే మీ వల్లే తనకి ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, మీరే వాళ్ళని హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, మీరే ఏదో ఒక తప్పు చేసి తన తప్పును ఎత్తి చూపిస్తున్నారు, అండ్ మీ వల్లనే ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి అన్న విధంగా ఆలోచించే పర్సన్ అర్థం చేసుకోవాల్సిన మీరే. ఒకప్పుడు ఏంటంటే మీరు చాలా అర్థం చేసుకుంటారు అనుకున్న పర్సనే, ఒకరినొకరు ప్రతిదీ షేర్ చేసుకునే పర్సనే ఇప్పుడు గొడవలు అవుతున్నాయి అండ్ ఎప్పుడు హర్ట్ చేసే విధంగా మాట్లాడుతున్నారంటే కంపల్సరీ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. థర్డ్ పర్సన్ అంటే ఆపోజిట్ జెండర్ కూడా అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ థర్డ్ పర్సన్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, మీ గొడవలకి కానివ్వండి, మీ ఇద్దరి సిచ్యువేషన్స్కి కానివ్వండి. సో ఈ థర్డ్ పర్సన్ వల్ల కూడా మీ పార్ట్నర్ భయపడుతున్నారు అనమాట. దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ పెరగడం కానివ్వండి, అలాగే గొడవలు జరగడం కానివ్వండి, మీకంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్ మీకు ఎక్కువగా వస్తుందానికి రీజన్ కూడా అదే. రియాలిటీ ఏంటంటే అదే నిజం కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే మీకు టైం ఇవ్వట్లేదు, మీకు టైం ఇవ్వట్లేదు కాబట్టి అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే డిస్కషన్ ఏంటంటే టైం, లవ్ ఈ రెండింటి మీదే నడుస్తూ ఉంది కాబట్టి ఇటు మీకు టైం ఇవ్వాలనుకుంటే అక్కడ వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం క్రియేట్ చేసుకుని మరీ మీకు టైం ఇచ్చేంత పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైనా. సో తను భయపడుతూ బతికే లైఫ్ అనమాట. సో మీ దగ్గర మాట్లాడాలని ఉన్న మాట్లాడకపోవడానికి రీజన్ ఏంటంటే గొడవలు స్టార్ట్ అవుతాయి, అనవసరంగా థర్డ్ పర్సన్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న విధంగా వాళ్ళు భయపడే మీకు అంత టైము, కేరింగ్, ఎఫెక్షన్ అనేది చూపించలేకపోతున్నారు. రియాలిటీగా వాళ్ళకి లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మీ మీద ప్రేమ అనేది ఉంది. ఎందుకంటే మీకు షేర్ చేసుకున్నట్టుగా, మీతో చెప్పినట్టుగా ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మీ మీద ప్రేమ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే తన ప్రేమని ఎవరైతే ఈ థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ వలన వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఒకప్పుడు ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు మీ సైడ్ నుంచి కానివ్వండి, తన సైడ్ నుంచి కానివ్వండి, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా ఏదో కోపంలో అయినా నార్మల్గా అయినా చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా అంత టైం మీ పార్ట్నర్ ఇవ్వట్లేదంటే రీజన్ ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు థర్డ్ పార్టీకి. థర్డ్ పార్టీకి భయపడి మాత్రమే మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అనేది వాళ్ళకి ఏర్పడింది అనమాట. సో భయపడుతూనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉంటున్నారు. టైం లేక కాదు, ప్రేమ లేక కాదు, ఇవి రెండూ ఉన్నాయి. కాకపోతే ఇస్తే ఏమవుతుందో, ఈ థర్డ్ పార్టీ వల్ల ఎలాంటి ప్రాబ్లం వస్తుందో, ఎందుకంటే ఆ థర్డ్ పార్టీ వీళ్ళని తక్కువ చేసి వీళ్ళు వాళ్ళ ముందు నిలబడకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్. అందుకే మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ దానివల్ల మీకు ఏమవుతుందంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది మీకు. అండ్ ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పేయాలా, ఏదర్ ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలా, లేదా ఇప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఏదో స్టార్టింగ్లో అన్ని వస్తువులను ఎలా అయితే మనము ఫస్ట్లో ఎలా చూస్తామో అలానే నువ్వు కూడా వస్తువు నాకు నువ్వు ఒకటే అన్నట్టుగా మీ పార్ట్నర్ మీతో చెప్పి let go చేసేయచ్చు. కానీ అలా చేయట్లేదు అంటే రీజన్ అయితే ఒకటే, తను కూడా మీకు కూడా ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్ అసలు జెన్యూనా కాదా, ఎలాంటి రిలేషన్లో ఉన్నాం, ఇలాంటి ఏదైనా కూడా ఈవెన్ మోసం చేసిన వాళ్ళైనా కూడా కొన్ని రోజులు మర్చిపోతారు, ఎందుకంటే వాళ్ళు మోసం చేశారు అని అర్థమవుతుంది కాబట్టి. లేదా జెన్యున్గా ఉంటే జెన్యున్గా ఉన్న వాళ్ళైనా కూడా కొన్ని రోజులకి ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల వెళ్ళిపోయినా అది వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు కాబట్టి దాన్ని కూడా మీరు ఈజీగా తీసుకోగలరు. కానీ కొంతమంది ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఏ రీ ఏ రీడింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే అటు పట్టుకోను వద్దు, ఇటు వదిలేయను వద్దు, అటు జెన్యున్గాను ఉండొద్దు, ఇటు ఫేక్గాను ఉండొద్దు, ఇలాగా డైలమాలో ఉండే పర్సన్ అనమాట. ఎటు తేల్చుకోలేని పర్సన్. ఇలాంటి రిలేషన్స్ ఏంటంటే అటు విడిపోరు విడిపోరు, ఇలా అని ఇటు బాండింగ్ అవ్వదు, ఎటు కాకుండా అయిపోయే relationship ఏదైనా ఉన్నాయంటే ఇలాంటి రిలేషన్షిప్స్. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పేంత డేర్ లేని వాళ్ళు ఎందుకు రిలేషన్లోకి రావడము? అలాంటి పర్సన్ మీ పర్సన్. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇటు వదిలేరు అటు పట్టుకోరు, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. రిగ్రెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవ్వరు.
కానీ తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళు మీ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినా మీతో ఎలా బిహేవ్ చేశారు అనేది తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మేబీ మీ పార్ట్నర్ మీతో ఉన్న relationship more than three four years అలా కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది ten years fifteen years childhood friends కూడా అయ్యి ఉండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు. ఇలా ఎక్కువ ఇయర్స్ నుండి తెలిసి ఉండడం వల్ల కూడా ఎక్కువగా మీ గురించి తెలిసిన పర్సన్ అండ్ మీరు కూడా వాళ్ళ గురించి తెలుసుకున్నారు. చాలా హన్ నైంటీ పర్సెంట్ మీ గురించి తెలుసుకున్నా కూడా వీళ్ళు చేసే బిహేవియర్కి మీకు ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళ గురించి ఏంటి అసలు, వీళ్ళు అసలు ఎందుకున్నారు ఇలా అనేది డైలమాలోనే ఉంటారు. ఎటు తేల్చుకోలేని పోతున్నారు మీరు కూడా. ఏంటంటే ఇది జెన్యున్ రిలేషన్షిప్పా లేకపోతే ఫేక్ రిలేషన్షిప్పా అన్న విధంగానే ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కన్ఫ్యూజన్లోనే మిమ్మల్ని ఉంచుతూ ఉంటారు కాబట్టి. సో ప్రతిదీ మీ గురించి వాళ్ళకి వాళ్ళ గురించి మీకు తెలిసినా కూడా ఈ కొన్ని రోజుల నుంచి కొన్ని మంత్స్ నుండి ఉన్న ఈ relationship ఎలా అయిపోయిందంటే అసలు అర్థం కాని విధంగా ఉందన్నమాట. ఇటు వదిలేయలేము అటు పట్టుకోలేము అన్న విధంగా మీ పార్ట్నర్ క్రియేట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ మీ ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ రిగ్రెట్ ఫీల్ అవ్వడం ఏమో కానీ, రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వట్లేదు, కానీ మీ మాటలు వాళ్ళని ఎలా అనిపిస్తున్నాయి అంటే పాయింట్ అవుట్ చేసే విధంగా ఉన్నాయి. అంటే తన తప్పుల్ని ఎత్తి చూపే విధంగా ఉన్నాయి కాబట్టే వాళ్ళు కూడా ఈ రిలేషన్ని ఇటు మీ దగ్గరకు వస్తే మీరు మీ వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపిస్తారు. అక్కడ ఉంటే అక్కడ మనకేమన్నా హ్యాపీగా ఉంటుందా అంటే థర్డ్ పార్టీ దగ్గర అది లేదు. సో వాళ్ళు ఏం తేల్చుకోలేనిపోతున్నారు. ఇటు మీ దగ్గరకు వస్తే నువ్వు అది చేసావు, ఇది చేసావు, ఇది చేసావు, ఇదే ఉంటుంది. అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు, క్వశ్చనింగ్ ఉంటుంది. క్వశ్చన్కి ఆన్సర్ లేవు మన దగ్గర, ఎందుకంటే తప్పులు ఉన్నప్పుడే క్వశ్చన్కి ఆన్సర్స్ ఉండవు. సో ఆ తప్పులు ఒప్పుకునేంత గొప్ప పర్సన్ కాదు కదా మనం. సో మీ పార్ట్నర్ ఏంటంటే అటు తప్పు చేసినా పాయింట్అవుట్ చేయొద్దు, అలానే తప్పు ఉంటే తప్పును ఒప్పుకొని క్షమించమని అడిగే మెంటాలిటీ కూడా కాదు. సో తప్పు ఉందని తెలిసినా తప్పు చేసినా కూడా నన్ను ఎవరు పాయింట్అవుట్ చేయకూడదు. Why? Because నా ఈగో అండ్ యాటిట్యూడే నాకు ఇంపార్టెంట్. ఇలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మీరు పాయింట్అవుట్ చేసే మాటలు కానివ్వండి, మీరు అనే అడిగే క్వశ్చన్స్ కానివ్వండి, వాళ్ళకి ఎలా అనిపిస్తాయి అంటే కావాలనే అంటున్నారు, కావాలనే నన్ను తక్కువ చేస్తున్నారు అన్న విధంగా ఆలోచించే పర్సన్స్ అనమాట. సో ఫైనల్గా వాళ్ళు జరిగిపోయిన వాటిలో ప్రశాంతంగా హ్యాపీగా ఉన్న లైఫ్ని అనవసరంగా ఈ డిస్టర్బెన్సెస్ వచ్చాయి, ఈరోజు ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నాం అనుకునే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అంటే ప్రజెంట్ అయితే ఎలాంటి రిగ్రెట్ లేదు. కానీ తన మనసులో ఉంటుంది తను చేసే తప్పులు, తన సైడ్ నుంచి మిస్టేక్స్ చేస్తున్నారా లేదా అనేది తనకు తెలుస్తుంది. కానీ తను యాక్సెప్ట్ చేయడానికి కానివ్వండి, మీ దగ్గర తగ్గి తగ్గి బతక ఉండడానికి కానివ్వండి, వాళ్ళకి రెడీగా ఉండరు ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఎంత తగ్గితే అంత తగ్గిపోతామో, చులకనగా చూస్తారు అనుకున్న పర్సన్స్ కాబట్టి. సో చూద్దాం మీ పార్ట్నర్ లవ్ ఫీలింగ్స్ చూద్దాము. Channel messages. Foundation, our love has no expiry date, I want to grow older with you. So me partner ఏంటంటే ఈ relationship ని అటు పట్టుకోనో లేదు, ఇటు వదిలేనో లేదు, ఉండడానికి రిలేషన్. ఎందుకంటే మిమ్మల్ని వదిలేసి కూడా వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే మేబీ మీ ఇద్దరి మధ్య బాండింగ్ అలా ఉంది. మేబీ మీ ఇద్దరు మీరు అర్థం చేసుకున్నట్టు మీ పార్ట్నర్ ఇంకెవరు అర్థం చేసుకున్నారు, మేబీ వాళ్ళ సిచ్యువేషన్స్ బ్యాడ్ అయ్యి ఉండొచ్చు. పాయింట్అవుట్ చేస్తున్నా కూడా మీ మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా పైకి కోపంగా ఉన్నా అలాంటి సిచ్యువేషన్లో మీరు వాళ్ళ సపోర్టింగ్గా ఉంటారు. సో వాళ్ళు కూడా ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా మిమ్మల్ని వదిలేకపోయడా వదిలేసి వెళ్ళిపోవడా పోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి అనిపిస్తుంది నేను చాలా ప్రామిసులు చేస్తున్నాను, వదిలేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే ఈ రిలేషన్లో ఉండాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది కాబట్టి till end end of the life వరకు కూడా మన రిలేషను మన ఏజ్తో పాటు మన రిలేషన్ కూడా పెరుగుతూనే ఉండాలి, గ్రో అవుతూనే ఉండాలని అయితే అనుకుంటున్నారు. Love, I want to say I love you. So నాకు తెలుసు కొన్ని రోజుల నుంచి మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం మిస్ అవుతున్నారు ప్రెజెంట్ అయితే. సో మిస్ అవుతున్నా కూడా మళ్ళీ రావాలి, మాట్లాడాలి అని అనిపిస్తున్నా తన ఈగో యాటిట్యూడ్ వల్ల తను మెసేజ్ చేయకపోవడానికి కానివ్వండి, కాల్ చేయకపోవడానికి కానీ రీజన్ అయ్యే ఉంటుంది. సో బట్ లవ్ అనేది దూరంగా రోజు మాట్లాడుతుంటే ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడు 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 అని అంటుంటారు అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీ పార్ట్నరు వన్స్ మీరు మాట్లాడకపోతే ఆ మిస్ అయిన ఫీలింగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది మీ పార్ట్నర్కి. ప్రజెంట్ అయితే అదే ఫీలింగ్లో ఉన్నారు. Apology, give me one last chance, I want to sort out it. So me partner కొంచెము ఒక అంటే సారీ చెప్పేంత గొప్ప పర్సన్ అయితే కాదు, కాకపోతే మీరు సారీ చెప్పకుండానే తను మీ దగ్గరికి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. కానీ వాళ్ళు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారని అనుకుంటున్నారా? నో నో, వాళ్ళు ఎప్పటికీ కూడా సారీ చెప్పే పర్సన్స్ కాదు. బట్ లాస్ట్ ఛాన్స్ కోసం అయితే డెఫినెట్గా అడుగుతారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని సారీ చెప్పి నార్మల్గా చేసుకుందాము అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది.
Soul connection, no expectation, purely loves you. మీరేమనుకుంటున్నారంటే ఈ రిలేషన్లో నుంచి అటు కంటిన్యూ చేయలేకపోతున్నాము, అలానే విడిపోలేను విడిపోలేకపోతున్నాము. సో ఈ రిలేషన్ అనేది ఒక సోల్మేట్ కన్ సోల్మేట్ సోల్ కనెక్షన్ అని చెప్పి మీరు ఎక్స్పె అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయడం లేదు, ప్యూర్గా లవ్ని మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే, కానీ ఇది మీ సైడ్ నుంచి ఉన్నది. Regret, I'm really sorry for my words and actions. Me partner ఏంటంటే కొన్నిసార్లు మీతో చాలా రాంగ్గా మాట్లాడి ఉండొచ్చు, రాంగ్ థింకింగ్ చేసి ఉండొచ్చు, రాంగ్గా మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ కూడా మాట్లాడి ఉండొచ్చు. అంటే మీ పార్ట్నర్కి ఫైర్ ఎలిమెంట్కి సంబంధించింది, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆవేశంలో మీరు కూడా ఎట్లుంటారంటే వాళ్ళని ట్రిగ్గర్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళని రెచ్చగొట్టే సిచ్యువేషన్, వాళ్ళు ఆల్రెడీ కోపము, మనం ఎప్పుడు బెల్లి కొడితే ఎట్లా అయితే కాలింగ్ బెల్ కొట్టినట్టు రెడీగా ఉంటుంది మీ పార్ట్నర్కి. సో మీరు కూడా ఏంటంటే దాన్ని చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటూ ఉంటారు కాలింగ్ బెల్తో ఆడుకున్నట్టుగా దాన్ని ఆడుకుంటూ ఉంటారనమాట, కాలింగ్ బెల్ లే కొడుతున్నట్టుగా. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తను రిగ్రెట్ ఫీల్ అవుతారు, కానీ అలా చేయకూడదు, నెక్స్ట్ టైం అని ఇలా చేయకూడదు అని అనుకున్నారు. బట్ మీరేంటంటే ప్రశాంతంగా ఉంచారన్న ఫీలింగ్ వాళ్ళకి. మీరేంటంటే నా గురించి ఇలాంటి వర్డ్స్ ఎట్లా వస్తాయి అన్నవి గురించి మీకు ఉంటుంది అనమాట. So obsession, passionality in love with you today, tomorrow and forever. మిమ్మల్ని ప్రెజెంట్ అయితే చాలా మిస్ అవుతున్నారు. మేబీ మీకు సంబంధించిన మెమరీస్ ఎందుకో మీ పార్ట్నర్కి ప్రెజెంట్ బాగా గుర్తొస్తున్నాయి. మేబీ మీరు మాట్లాడకపోవడం వల్ల అయ్యి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ప్రెజెంట్ ఏదైనా ఇప్పుడు ఏదైనా మ్యారేజ్ డే కానివ్వండి, లేకుంటే లవర్స్ డే కానివ్వండి, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ ఇప్పుడు ప్రెజెంట్ ఈ మంత్లో కానివ్వండి, ఈ డేస్లో కానివ్వండి, కొన్ని జరుగుంటాయి మీ లైఫ్లో. వాటి వల్ల కానీ మీ పార్ట్నర్కి లేదా ఎవరైనా పేజ్ చూసినా, ఏదైనా మూవీ చూసినా మీ మెమరీస్ గుర్తుకు రావడం వల్ల కానివ్వండి, సో మీరు బాగా గుర్తొస్తున్నారు. మీ మీద ఉన్న ప్రేమ కానివ్వండి, మీ మీద ఉన్న ఎఫెక్షన్ కానివ్వండి, తన లైఫ్లో ఎంతమంది వచ్చినా కూడా మీరెప్పుడు ఒక స్పెషల్ పర్సన్ లాగే ఉంటారన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. మీ పార్ట్నర్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా దీనికి సంబంధించి. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.